హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ అయితే తయారు చేయబోతున్నానండి. చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, తినే కొద్దీ తినాలనిపించేలా ఉండాలన్నమాట. మనం చికెన్ పకోడీ చేసామంటే హార్డ్గా లేకుండా. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దాంట్లోకి పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు, అలానే కారము, తర్వాత వచ్చేసి కారం ఎంతైతే తినగలుగుతారో అంత వేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం మిరియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ధనియాల పొడి ఆల్రెడీ నేను గరం మసాలానే ధనియాలు కూడా వేసానండి. ఇప్పుడు వచ్చేసి నిమ్మరసం, తర్వాత వచ్చేసి కొంచెం వంట నూనె, మనం వంటకు వాడతాం కదా అది. తర్వాత వచ్చేసి ఒక రెండు గుడ్లు ఇలా చితక కొట్టేసి అది కూడా వేసుకుంటున్నా. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని బాగా కలిపేసుకోవాలి. మీకు టైం ఉంటే రెండు గంటల వరకు నానబెట్టుకోండి. నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టేసుకోండి. తర్వాత మనం ఎప్పుడైతే మనం పకోడీ వేయాలనుకుంటున్నామో చికెన్ పకోడీ, అప్పుడు కార్న్ ఫ్లోర్ కలుపుకోండి. ఒక నాలుగు స్పూన్లంత కార్న్ ఫ్లోర్ వేసాను. వేసిన తర్వాత కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కొంచెం కొంచెంగా తీస్తూ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇక్కడ నేను టూ అవర్స్ నానబెట్టుకున్నాను కాబట్టి సాఫ్ట్గా బాగుంటుంది అనమాట, జ్యూసీగా. అదే అప్పటికప్పుడు కలిపేసి వేసామనుకోండి కొంచెం హార్డ్గా అయిపోతాయి. అలానే వేయించేటప్పుడు కూడా మనము ఎక్కువసేపు వేయించకుండా మినిమం ఇంత అని టైం ఉంటుంది, ఒక పదిహేను ఇరవై నిమిషాలు, అంతకంటే కూడా ఎక్కువ అవసరం లేదండి, వేయించిన అవసరం లేదు. మంటని మరీ హైలో పెట్టద్దు, అలానే మరీ సిమ్లోని కాదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి హైకి మీడియంకి అలాగా. ఇప్పుడు మిగిలిన చికెన్ కూడా సేమ్ అలానే వేసేసుకోండి మొత్తం అంతా కూడా. ఇప్పుడు మనం టూ అవర్స్ నానబెట్టాం కదండి, ఒక ఓవర్ నైట్ నానితే ఇంకా బాగుంటుందన్నమాట చికెన్ పకోడీ. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు, మిర్చి కూడా వేసేసుకొని ఫైనల్గా మనం చికెన్ పకోడీ వేయించి ఇంకా దించేస్తామనగా వేసుకోండి, ముందే వేసేస్తే మాడిపోతుంది. ఆల్రెడీ మనం చికెన్ కలిపేటప్పుడు కూడా వేసాము, అందుకని ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకున్నాను నేను. ఇదిగోండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇంక సర్వ్ చేసుకోవడమే. దీంట్లోకి పప్పుచారులోకి కానీ, రసంలోకి, సాంబార్లోకి, దేంట్లోకైనా నంచుకొని తినడానికైతే చాలా బాగుంటాయండి. డైరెక్ట్గా ఇలాగైనా తినేయచ్చు అనమాట. నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పక్కన పెట్టుకొని పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.